నకిలీ మద్యం కేసులో అరెస్టైన మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్కు న్యాయస్థానం ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు విజయవాడ సబ్ జైలుకు తరలించారు. అసలు నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను అరెస్ట్ చేయడంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? వైకే టీవీ నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్రాలో భాగంగా ప్రజల అభిప్రాయాన్ని విజయవాడ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
ప్రస్తుతం మనం మంగళగిరి ప్రాంతంలో ఉన్నాం. అసలు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ గా మారింది jogi ramesh arrest. దానిపైన ఇక్కడ మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం. సార్ చెప్పండి సార్, jogi ramesh arrest కరెక్టేనంటారు?
కరెక్టేనండి.
ఎలా సార్?
ఎందుకంటే నోరేసి పడిపోవడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఏదైనా చేస్తే వాళ్ళు ఉన్న అధికారంలో చేశారు కాబట్టి వాళ్ళు తెచ్చలు తిరిగారు. ఇప్పుడు వీళ్ళు, అందుకని ఆయన చేయడం కరెక్ట్. నోరు పడి
జోగి రమేష్ ప్రమాణాలు కూడా చేశారు, నేనేం తప్పు చేయలేదని కూడా అన్నాడు. దాని మీద ఏమంటారు?
జనాలు వంద చేస్తున్నారు తప్పులు అనేది. ఒట్లే ఒట్లే ఉంది వేసి పక్క వెళ్ళిపోతున్నారు. చెయ్యాలి కదా, మాటలకి చేతలు చాలా తేడా ఉంటుంది. అది
మద్యం కేసులో ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యి ఉండి అంటాడు?
వాళ్ళు అనేది వాళ్ళకి తెలిసిద్ది, మన లాంటి వాళ్ళకి ఏం తెలిసిద్ది? మన వాళ్ళు చెప్తారా బయటికి? ఏదైనా బయట తెలుస్తుంటే దీని గురించి ఎంత అని చెప్పి మాట్లాడుకోవచ్చు. మనం తెలియకుండా ముసుగులో గుద్దులాటలు ఆడుతున్నప్పుడు మనం ఏం తెలియదు కదా జనాలకి.
వాళ్ళు తిట్టి నేనేం తిట్టలేదు అన్నాడు. వాడికి నో నోరు తెరిచి అబద్ధాలు కాక నిజాలు ఎందుకు వచ్చాయి? వాళ్ళు చేసిందే ఐదేళ్ళు మోసం, అది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు.
ఈ jogi ramesh arrest తో సానుభూతి కూడా వస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్ లో గెలవాలి.
ఏం కాదు, ఎవడికి పెరుగుద్ది పాపం పేరు చేసినోడికి సానుభూతులు కూడానా. వాడిని ఉరిదీసి వెయ్యాలా. ఆడి మాటలు ఏం మాట్లాడాడు, ఏమి తిట్టాడు? యువతల వాళ్ళని చంద్రబాబుని వాళ్ళందరినీ తిట్టాడు, తిట్టచ్చా? కరెక్టేనది. ఇప్పుడు అవతల మనిషి నువ్వు రాజకీయంగా మాట్లాడు, బూతులు తిట్టడం తప్పు కదమ్మా. అటువంటి వాడిని ఇంకేం చేసుకొస్తారు పైకి?
కుటుంబ సమేతంగా దుర్గ గుడికి వెళ్ళి చేతిలో హారతి వెలిగించుకొని నేను తప్పు చేయలేదు అంటున్నాడు.
వాడు ఏ నేను చెప్పానా, అన్నిటికీ తెగించినోడు అన్నీ చెబుతుడు. ఆరతి వెలిగించుకోమని చేతులు మరి కాలకుండా ఉండాలిగా, కాలితే తప్పు చేసినట్టుగా. ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఒక ఆమె ఈయన ఇద్దరు కలిసి తిప్పమనండి, అది కాలకపోతే ఆయన కరెక్ట్. కాలిపోయిందనుకో, కాలింది కదా, మరి తప్పు చేసినట్టేగమ్మా. ఆ ఊరుకుంటుందా? ఇప్పుడు నిన్ను నేను మోసం చేయొచ్చు, భగవంతుని ఎవరు మోసం చేయలేరు. పాపం పండింది, వీళ్ళు వీళ్ళు శనగత్వం దగ్గరికి వచ్చింది. అసలుడు పోతాడు, జగన్ రెడ్డి పోవాల.
ఇంకా ఎన్ని రోజుల్లో పోతాడు?
అది మనం చెప్పలేము, పైన చూస్తాడు ఆయన, ఆయనే నిర్ణయిస్తాడు. భగవంతుడు శిక్షేస్తాడు. ఏం వెలిగిచ్చారు ఐదేళ్ళు, ఏం ఏడిపించారు జనాలు.
jogi ramesh arrest correct అనుకుంటున్నారు?
కరెక్టే అండి. ఎందు ఎందుకంటే ఆయన కల్తీ మద్యం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు కదా. ఇప్పుడు ఆ బాధ ఆయనకు కూడా తెలియాలి కదా.
అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణాలు చేస్తున్నాడు, నేనేం తప్పు చేయలేదని దాని మీద.
ఇప్పుడు తప్పు చేసినాడు ఎప్పుడు నేను తప్పు చేశా అని చెప్పడుగా, ఎప్పుడు నేను నిజాయితీ పరుణ్ణి అని చెప్పుకుంటాడు. కాబట్టి ఇప్పుడు తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేశారు. కోర్టు, లాయర్లు, జడ్జిలు అందరూ పోలీసులు ఉంటారు కదా తప్పు చేశాడా లేదా అని తెలుసుకోవడానికి. వాళ్ళు తప్పు చేశాడు కాబట్టి అందుకే అరెస్ట్ చేశారు, దానిలో తప్పే ఉంది ఇంకా.
చూసారు కదా jogi ramesh arrest పైన ప్రజలు ఎలా స్పందిస్తున్నారో, రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.